ఇక్కడ చాలా పవర్ జాగా పక్కాగా ఉన్నాడు ఇప్పుడు బకాసురుడు.
అవును. బకాసురుడు ఇప్పటికి కూడా ఉంటున్నా? ఆ! ఆ!
నేను ఎప్పుడు యూత్కి వచ్చేటట్టు అడుగుతాడు బకాసురుడు భీముని.
ఆ!
Bheema అనే వాక్పోయే వరకు నువ్వు వచ్చేట్లేదురా నాయన, ఆడే పడిండు అంటే ఎవడు Bheema నేను పోయేది, జనాలు పోయలేకపోతుంది.
ఆ! ఆ! అవును.
ఇప్పుడు ఏడ కొన్నాడు రసక్తి మీనాడు, కొండ చుట్టూ దేవాళ్ళు వస్తారు, ఆవిడ లూజ్ ఇడుస్తాను, పాట తిరిగి పాట తిరిగితే గివ్వు రక్తం కారుతుంది కొండల బయట లక్ష్మణ్ తీర్థమా దప్పే అంటే ఆవిడ లక్ష్మణ్ బాణ మనిషి తీయండి లక్ష్మణ్ తీర్థం.
ఆ! ఆ! ఇది నిజంగా చీము రక్తం కారుతుందా?
ఇప్పుడు.
కొండ రంధ్రం నుండి కారుతున్న చీము రక్తం. భీమ బకాసుర యుద్ధం జరిగిన ప్రదేశం. బకాసురుడి శరీరం ఇప్పటికీ దాచబడిన కొండ. బకాసురుడికి అన్నం వండిన పెద్ద పెద్ద పాత్రలు. ఇప్పటికీ ఈ పాత్రలో అన్నం వండి బకాసురుడికి పంపుతున్నారా? బకాసురుడు కొండ బద్దలు కొట్టుకుని బయటకు వచ్చే సమయం దగ్గర పడిందా? ఇంతకీ ఈ కొండపై ఏం జరుగుతుంది? నాపై మీకు ఎలాంటి అభిప్రాయం ఉందో నాకు తెలియదు, కానీ ఈ వీడియోని పూర్తిగా చూస్తే నాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మహామృత్యుంజయ హోమంకు సంబంధించిన ఒక చిన్న వీడియో వస్తుంది, చూడండి. నన్ను నమ్మి ఒక్క అడుగు ముందుకు వేయండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మన జీవితంలో ఒక్కసారైనా మహామృత్యుంజయ హోమం జరిపించుకోవాలని అయితే ఉంటుందండి. నాతో సహా ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కానీ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవాలంటే ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి చాలా వరకు మనం వెనుకడుగు అయితే వేస్తాం. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో, మన Praveen Telugu traveller ఛానల్ ఆధ్వర్యంలో మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. అది కూడా కేవలం 993 రూపాయలతోనే. ఈ హోమం కూడా ఎక్కడ జరపబడుతుంది తెలుసా? పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశము శ్రీకాళహస్తి క్షేత్ర పరిసరాలలో ఈ హోమం జరపబడుతుంది. అది కూడా శ్రావణ మాసంలో అండి. ఆగస్టు 31వ తేదీన ఈ హోమం జరపబడుతుంది. కేవలం చాలా తక్కువ రోజులు ఉన్నాయండి. చాలా అంటే చాలా తక్కువ రోజులు ఉన్నాయి. కేవలం 4-5 రోజులు మాత్రమే ఉంది. సో మీరు ఈ వీడియో ఆగస్టు 31వ తేదీలోపు చూస్తున్నట్లయితే వెంటనే మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి కాల్ చేసి. ఇకపోతే మనము బయట ఇదే మహామృత్యుంజయ హోమం జరిపించుకుంటే 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో, మన ఛానల్ తరపున కేవలం 993 రూపాయలతోనే మీరు మహామృత్యుంజయ హోమం జరుపుకోవచ్చు. అది కూడా నేను హోమంకు సంబంధించిన వీడియో మొత్తం కూడా మీ పేరు గోతనామాలు చదివేదంతా కూడా నేను వీడియో రూపంలో నేను మీకు అందిస్తాను వాట్సాప్లో. ఇకపోతే మీరు చేయవలసిన చిన్న పని ఏంటంటే వెంటనే కాల్ చేసి మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి. మీరు కాల్ చేయవలసిన ఫోన్ నెంబర్ 7981961643, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల మాకు మంచి ఏం జరుగుతుంది అని అడిగే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ బాధపడుతుంటారో ఈ మహామృత్యుంజయ హోమం జరిపించుకుంటే వెంటనే కోలుకుంటారండి. చాలా వరకు కూడా మన పురాణాల్లోనే చెప్పబడింది ఈ మహామృత్యుంజయ హోమం గురించి. అదే కాదు, ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉంటారో, మానసికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతుంటారో వాళ్ళకు కూడా మంచి జరుగుతుందండి. ఆర్థికంగా డబ్బు సంపాదన ఎంత కష్టపడినా డబ్బు రాకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ మహామృత్యుంజయ హోమం ఖచ్చితంగా మంచి చేస్తుంది. ఇక పెళ్లి కాకుండా ఉంటారు కదా కొంతమంది, ఎన్ని సంబంధాలు చూసినా కలిసి రావు. అలాంటి వాళ్ళకు, నాగదోషం లాంటివి ఉన్న వాళ్ళకు కూడా ఈ మహామృత్యుంజయ హోమము ఖచ్చితంగా మంచి చేస్తుందండి. నా మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. చాలా తక్కువ మందితో అయితే ఈ హోమం జరిపిద్దాం అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా తక్కువ సమయం ఉందండి, కేవలం ఈ రోజు మాత్రమే మీకు సమయం ఉందండి. కేవలం ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది, ఓకేనా? మీరు కాల్ చేయవలసిన ఫోన్ నెంబర్ 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీరు వాట్సాప్లో కూడా నమోదు చేసుకోవచ్చు. ఓం నమః శివాయ. మరొక విషయం ఏంటంటే, ఎవరైతే ఈ మహామృత్యుంజయ హోమంలో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్లకు ఆ పరమేశ్వరుడి ప్రసాదంగా 4 రక్షలండి, చేతికి కట్టుకునే కాశీదారాలన్నీ ఉంటాయి కదా, వాటికు పూజ చేయించి నేను 4 రక్షలు అయితే పంపుతాను. అలాగే నేను వివిధ దేవాలయాలు తిరిగి కుంకుమ సేకరించాను, ఆ కుంకుమ పంపుతాను. అలాగే విభూది కూడా పంపుతానండి. ఇక ఆలస్యం చేయకుండా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఓం నమః శివాయ. హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ప్రస్తుతం అయితే నేను కర్ణాటక రాష్ట్రము చిక్బల్లాపూర్ జిల్లా చింతామణి తాలూకా కైవరం అనే విలేజ్లో అయితే ఉన్నానండి. ఇక్కడే భీమ బకాసుర యుద్ధం జరిగినటువంటి ప్రదేశం ఇది. భీముడికి బకాసురుడికి యుద్ధం జరిగిన ప్రదేశము. మనం ఒకప్పుడు కథలు కథలుగా విన్నాము చూసారా. ఆ బకాసురుడు ఏంటంటే ఊరి మీద పడి జనాలను తినేస్తూ ఉంటే అప్పుడు ఒక ఒప్పందంకి వస్తారు. బకాసురుడికి కొంత భోజనాన్ని ఎద్దుల బండిలో ఇచ్చి పంపడము, 2 జత ఎద్దులు, అలాగే ఒక మనిషి ఆహారము. సో అదంతా జరిగింది ఈ ఊర్లోనే అండి, ఈ ఊర్లోనే అని చెప్తారు, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో. అలా పాండవులు వనవాసం అజ్ఞాతవాసంలోకి వచ్చినప్పుడు ఈ ప్రదేశంలో నివాసం ఉన్నారు పాండవులు. ఒకరోజు భీముణ్ణి పంపుతారు బకాసురుడి దగ్గరికి. అయితే వెళ్తూ వెళ్తూ దారిలోనే భీముడు ఆహారం మొత్తం తినేసి పడుకొని నిద్రపోతారు ఇక్కడ. అప్పుడు బకాసురుడు కిందికి వచ్చి నా ఆహారం ఏం చేశావు అని భీముడి మీదకి వచ్చినప్పుడు అప్పుడు యుద్ధం జరుగుతుంది. అయితే బకాసురుడిని బంధించిన ప్రదేశం ఇక్కడే ఉంది. చంపలేదంట, బకాసురుడిని ఒక పెద్ద బండరాయి కింద బంధించారు. ఆ బండ ఇప్పటికి ఉంది. అంతేకాదు, బకాసురుని శరీరం నుంచి చీము రక్తం అయితే బయటకు వస్తూ ఉంటుందంట. ఆ ప్లేస్ కూడా ఉంది. అలాగే లక్ష్మణ తీర్థం అని ఒక ప్లేస్ ఉందంట. సీతమ్మ వారికి దాహం అవుతుంది అన్నప్పుడు లక్ష్మణ స్వామి బాణంతో భూమిపై కొండపైన కొట్టినప్పుడు ఆ తీర్థం అయితే వచ్చింది బయటికి. నీరు ఇప్పటికి ఉంటుందంట. ఆ తీర్థం చాలా స్వచ్ఛమైందని ఆ నీటిని తాగుతూ ఉంటారు.
ఇలా చాలా విషయాలు ఉన్నాయి, ప్రతిదీ చూద్దాం. ఇలా మనం దాదాపు ఎన్ని వందలు ఉంటాయి మెట్లు?
ఒక 1000 ఉంటుంది.
1000 మెట్లు ఉంటాయా?
ఏమంటే 800 మెట్లు ఉంటుంది. 800.
800 నుంచి 1000 లోపు స్టెప్స్ అయితే ఉంటాయి. అవి ఎక్కి మనం పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఎంత టైం పడుతుంది మనకు?
ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్.
అర్ధ గంట సేపు పడుతుంది పైకి వెళ్ళడానికి. వచ్చేటప్పుడైతే సింపుల్గా 15 నిమిషాలు రావచ్చు.
15 నిమిషాలు. ఓకే,
అర్ధ గంట అయితే మనం ఎక్కి పైకి అయితే వెళ్ళాలి. రండి, ఇంకా చాలా ఉన్నాయి చెప్పేటి చూద్దాం.
ఒక్కడే చెప్పలేదు.
సో మనమైతే పైకి అయితే వెళ్తున్నాము. పైన ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి దాదాపు 800 నుంచి 1000 స్టెప్స్ అయితే ఉంటాయంట. అయితే స్లిప్పర్స్ వదిలేసి వెళ్ళాలంటే అవసరం లేదన్నా, కొంచెం ఏంటంటే రాళ్ళు ఇబ్బందిగా ఉంటాయి స్లిప్పర్స్ లేకపోతే అన్నారు. ఇక్కడ వాళ్ళంతా కూడా స్లిప్పర్స్ వేసుకుని అయితే వెళ్తుంటారు. రండి పైకి అయితే వెళ్దాం. ఈ కోతులకైతే వీళ్ళు దానా వేస్తుంటారంటండి ప్రతిరోజు వచ్చి. వానర దానా. మీరు డైలీ వస్తారన్నా? డైలీ వచ్చి Weekly once వీటికి మీరు వస్తానే వచ్చేస్తుందేమో కదా, తీసుకొచ్చారు అన్న అని.
Weekly once.
ఓకే,
రాస్తాను దానికోసం ఎక్కడైనా పోయింటానికి అవి వస్తాయి, అవే వస్తూ ఉంటాయి.
నువ్వు చెప్పు జాగ్రత్త.
అవే వస్తుంటాయి.
పిలిస్తే వచ్చేస్తాయి అన్నీ.
ఏమని పిలుస్తారు?
బా బా అంటే అన్నీ వస్తాయి.
కిరణా, కిరణ్,
అబ్బా అంటే వచ్చేస్తాయి. ఇదేంటి?
ఇది అంటే గుహ అండి. ఇది
ఇక్కడ ఒక గుహ అయితే ఉందండి. పాండవులు నివాసం ఉన్నటువంటి గుహగా చెప్తారు. పాండవులు నివాసం ఉన్న గుహగా ఈ గుహను అయితే చెప్తారు. చూడండి, పాండవులు నివాసం ఉన్నటువంటి గుహ అండి ఇది. చూపిస్తా లోపలికి వెళ్ళి కూడా.
పిచ్చా వాడుతుంది, పిచ్చా కారా
పాండవులు నివాసం ఉన్నటువంటి గుహ బాగా కనబడుతుంది.
పక్కన
ఇదే గుహ లోపల చూడండి, అంత లోపలికి వచ్చాక బాగుంది, ఎత్తుగా ఉంది, నా ఎత్తుంది. కానీ కిందికి వచ్చేటప్పుడే కొంచెం ఇరుగు ఇరుగుంది. అలాగే వెళ్ళు బయటికి. పాండవులు నివాసం ఉన్నటువంటి గుహ అండి ఇది. మళ్ళీ మనం అయితే బయటికి వస్తుంది.
పిచ్చ ఆడుతుంది. పిచ్చా.
నా చెప్పులే ఎక్కడ? ఏ మొహమ్మద్.
పాండవులు నివాసం ఉన్నటువంటి గుహ ఇది. సిద్ధగవి అని కూడా ఉంటున్నా అని రాశారు చూడండి. సిద్ధులు ఇక్కడ తపస్సు చేస్తున్నట్లుగా కూడా చెప్తారు. ఇదంతా కూడా గుహ. పైకైతే వెళ్తున్నామండి.
అలాంటి గుహలు ఏమైనా కనబడినప్పుడు చెప్పండి.
మళ్ళీ అక్కడ ఒకటే ఉండేది, ఇంకేది లేదు.
అదొకటేనా? ఓకే, ఇప్పుడు ఎన్ని స్టెప్స్ ఎక్కింటాం మనం?
ఇప్పుడు 100 ఎక్కింటాం,
ఉందలే ఇంకా
100 ఉంటుంది లేరా.
కనీసం ఏం లేకుండా అట్లా చెప్పు, కొంచెం ధైర్యం ఉంటుంది.
నేను దగ్గరలో వచ్చేస్తా కదండి.
ఏది లక్ష్మణ్ తీర్థమా?
ఆ పైన
పైన ఉండేది.
ఇంకా పైన పోవాలి.
చాలా స్టెప్స్ అయితే ఉన్నాయండి. ఈ స్టెప్స్ అంతా ఎక్కుతూ మనం పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కింద నుంచి అయితే వచ్చాం. ఇప్పుడు మరికొద్ది నిమిషాల్లో మీకు భీముడు బకాసురుణ్ణి బంధించినటువంటి ప్రదేశాన్ని అయితే నేను చూపించబోతున్నాను. చాలా కష్టపడి తీస్తున్నటువంటి వీడియో అండి. అంత మొత్తం కూడా ఇల్లు విలేజ్ కదా ఇది, ఎంత ఊరు.
విలేజ్ యూట్యూబ్ ఛానల్ కదా.
మనం దాదాపు ఒక 700 మెట్లయితే ఎక్కి పైకి అయితే వచ్చామండి. ఇక్కడ భీముల వారు, భీముడు పాండవుల్లో ఒకరైనటువంటి, పంచ పాండవుల్లో ఒకరైనటువంటి భీముడు బకాసురుణ్ణి కొట్టి బంధించినటువంటి ప్రదేశం గుహ దగ్గరికి అయితే వచ్చామండి. గవి అంటారు ఇక్కడ వాళ్ళు. ఆ గవి దగ్గరికి వచ్చాము. ఇప్పటికి కూడా ఆ గవిలోనే బకాసురుడు బంధించబడి ఉన్నారు. కాళ్ళు చేతులు కట్టేసి ఇలా పడేసి ఉన్నారు భీముల వారు బకాసురుణ్ణి. మరి భీమా మళ్ళీ నేను ఎప్పుడు బయటికి రావాలి అని అడిగినప్పుడు భీముల వారు చెప్తారు, నా పేరు ఎప్పుడైతే వినబడదో నీకు అప్పుడు నువ్వు బయటికి వస్తావు అని చెప్తారు. శాపం పెడతారు. అయితే శాపం పెడతారండి అలా నా పేరు వినబడినప్పుడు వస్తావని. అయితే ఆ తర్వాత మళ్ళీ బకాసురుడు బయటికి వస్తే ఇబ్బంది అనేసి కింద బకాసురుడు శివుడి భక్తుడు కాబట్టి కింద ఒక శివలింగం ప్రతిష్ఠ చేశారు భీముల వారు. అందుకే భీమలింగేశ్వర స్వామి అని అయితే ఆ గుడిని అయితే పిలుస్తారు. అక్కడ శివలింగం ఉంటుంది, భీముడు ప్రతిష్ఠ చేసింది. ఇక బకాసురుడిని బంధించినటువంటి ప్రదేశం అయితే ఇక్కడ ఉంది. చీము రక్తం అయితే బయటకు వస్తూ ఉంటుందండి, ఇప్పటికి కూడా మనం చూడొచ్చంట. అది చూద్దాము. బకాసురుడికి సంవత్సరానికి ఒకసారి అన్నం కూడా పెడతారండి ఇక్కడ వాళ్ళు. ఎందుకు అంటే బకాసురుడు భీముడితో ఒక మాట తీసుకుంటారు, భీమా మరి నాకు ఆకలిగా ఉంటది కదా, నా పరిస్థితి ఏంటంటే, భీములు వారు చెప్తారు, సంవత్సరం ఈ మధ్య కాలంలో మొత్తం కూడా నువ్వు మనుషుల్ని తిన్నావు కదా, అందుకే ఈ శిక్ష నీకు, ఇక్కడే ఉండాలి. కాకపోతే నీకు ఆకలి తీరడం కోసం సంవత్సరానికి ఒకసారి ఇక్కడి వాళ్ళు నీకు అన్నం పెడతారు అంటారు. ఇప్పటికి కూడా సంవత్సరానికి ఒకసారి జాతరలాగా జరిగినప్పుడు అన్నం ముద్దలు తీసుకొచ్చి ఈ గుహలో వేస్తూ ఉంటారు వీళ్ళు. ఈ కైవరం విలేజ్లో ఉండేవాళ్ళు, ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా. సో నేను చూపిస్తాను బకాసురుడు బంధించినటువంటి ప్రదేశాన్ని చూపిస్తాను.
ఇప్పటికీ కొండ లోపల అయితే బకాసురుడు ఉన్నారని చెప్తారు. పదండి అక్కడికి వెళ్దాం. ఇదేం కాదు, కోతులు వస్తాయా?
ఏం లేదు, ఉంటుంది.
కోతులు వస్తాయా?
లే ఏం లేదు, చెక్ చేయాలి, రావు ఎక్కువ.
రావు కదా. పదండి లోపలికి వెళ్దాము. బకాసురుడిని బంధించినటువంటి గవి అండి ఇదో. ఇదో చూడండి, దూరంగా పోయి.
ఇది కాదండి, ఇంకా ముందు ఉంది.
ఎస్, బకాసురుడిని బంధించినటువంటి గుహ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం. పదండి. మనమైతే ఇలా స్టెప్స్ అయితే పెద్ద పెద్ద బండరాలను అయితే ఎక్కిపోవాలి. ఇప్పటివరకు మనం స్టెప్స్ పైన వచ్చాం కదా, ఇక్కడ మాత్రం మనము ఇదో బండరాలను ఎక్కుతూ వెళ్ళాల్సి ఉంటుంది.
అదే
ఆడిపోవడానికి ఉండదులే,
ఆడ పోవాలంటే, ఆ పైన పోవాలంటే పోవాల్సిన అట్లా వెళ్ళిపోవాలా, కొద్దిగా పైనకి వెళ్ళాలి.
వద్దులే, ఇబ్బంది కదా, డేంజర్ కదా అది.
మీ దగ్గర అక్కడ పోవాలా? అక్కడ పోవాలంటే అదే కొద్దిగా అక్కడ పోవాలి, ఈజీనే ఉంటుందండి.
కాదు కాదు, అట్ట పైకి. అదిగో చూడండి, అక్కడ చీలింది చూడండి ఒక బండరాయి, అది మూత అన్నట్టు. ఈ బండరాయి లోపలనే బకాసురుడు ఉంటారు. ఆ బండరాయి కింద అయితే గుహ అయితే ఉంటుంది, గవి. ఆడ ఏమని రాశారు? ఈడ భక్తి అంటే
ఇదే బకాసుర గుండు అంటే ఇదే బకాసురునికి గుండు అంటే అని సార్, ఇదే రాసిన.
ఆడ కూడా రాశారు చూడండి, క్లియర్గా జూమ్ చేస్తాం చెయ్యి. ఇదే బకాసురుడి గుండు అని అయితే రాశారు కదా. బకాసురుడు దాని కిందనే అయితే ఉండేదండి. దానికి బకాసురుడు బయటికి రాకుండా భీముల వారు అది ఒక మూతలాగా తయారు చేసి పెట్టారు చూడండి. దానికి అవతల ఒక పెద్ద బండరాయినట్టు పెట్టారు. ఆడ గీత గీసినట్టు ఉంది చూడండి. అదిగో అక్కడి నుంచి నల్లగా తెల్లగా వస్తున్నాయి కదా, అవి చీము రక్తం అని చెప్తారండి. బకాసురుడి యొక్క చీము రక్తము బయటికి ఉబికి ఉబికి వస్తున్నాయని చెప్తారు. ఇప్పటికి కూడా జనవరి ఆ సమయంలో అయితే అదంతా చీము రక్తం అంతా కూడా పచ్చిగా ఉంటుందంట. ఫోటోది మొత్తం అదంతా బాగా. ఇకపోతే మనం జాగ్రత్త, మనం పైకి వెళ్తే పైన భీముడు బకాసురుడు గొడవ పడ్డప్పుడు ఏర్పడిన గుర్తులు ఉంటాయి కదా, ఆ గుర్తులు అయితే ఉన్నాయంట. ఆ గుర్తులు అయితే మనం చూద్దాం పద. అక్కడికి వెళ్ళి మొత్తం కూడా క్లియర్. అలాగే లక్ష్మణుల వారు బాణంతో కొట్టినప్పుడు ఏర్పడినటువంటి ఒక కుండ అండి, జలధార ఉంటుంది, అది కూడా చూద్దాం మనం. లక్ష్మణ కోనేరు అన్నట్టుగా పిలుస్తారు.
ఇక్కడికి రా, ఇక్కడికి రా, నేను దిగేది.
వస్తుందండి క్లియర్.
చాలా కష్టపడైతే ఈ వీడియో కోసం వచ్చానండి. కంపలల్లో, రాళ్ళల్లో,
నిదానంగా రండి అండి.
ముళ్ళులు చెట్టు
చూసుకోండి రండి.
పుచ్చుకున్నది. చెట్టుకి ఏమైనా ఇద్దే
ఏం కాదండి.
ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి చేతులలో.
ఇక్కడ చూసుకోండి.
ఇది ఏందో మామూలు బండ.
ఇది మామూలుగా ఉండదు.
ఓకే పదండి, మళ్ళీ మన ప్రయాణం అయితే మొదలు పెట్టాము మెల్లగా. ఎస్, ఇదిగో కింది నుంచి వచ్చాం మనం పైకి. అన్ని పసుపు కలర్ ఏమున్నాయి ఎందుకని ట్యాంకులు.
ఇక్కడ అక్కడికి వెళ్ళాలండి, పైనకి వెళ్ళాలి.
వద్దు,
వద్దా? ఓకే.
అది కొంచెం డేంజర్ ఉంది. అదే కదా
అదే
ఊరు చూడు ఎంత బాగా కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఒక గుహలాగా ఉంది. స్లిప్పర్ చేసుకుని పోవచ్చా?
రావచ్చు అండి.
ఇక్కడ మనం చూసుకుంటే ఒక గుహ ఉంది చూడండి. ఈ గుహ కాదు, ఒక ఇరుకైన సందు దారి.
ఎండింగ్
ఆ దారిలో అయితే మనం అయితే లోపలికి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ మనం లాస్ట్కి అయితే వచ్చేసాము.
ఐఫోన్ రే.
ఇక్కడ ఇక్కడే ఇక్కడే.
భీముడు కూర్చొని పిత్తినాడు. అది గుండె చూడండి ఎంత
ఓకే,
బామ్.
అవునా?
నిజమే.
అది కెమెరాలో ఏలు పడుతున్నారు చూడండి.
లేదండి,
ఇక్కడైతే పిల్లలు అయితే నాకు కొంచెం విచిత్రమైనది అయితే చెప్పారు. అంటే మానవుడిగా పుట్టాక పిత్తులో ఎన్ని కామనే కదా. అయితే ఇక్కడ భీముడు కూర్చొని పిత్తినప్పుడు ఈ గుంత అయితే ఏర్పడింది అని చెప్తున్నారు. ఇక్కడ దగ్గరికి వచ్చి తీస్తాం, బాగా కనబడుతుంది నుంచి. ఇక్కడ పిల్లలు అయితే భీముడు పిత్తితే ఏర్పడిన గుంతగా చెప్తున్నారండి. కనబడుతుందా? ఇడికి వచ్చి తెస్తుంది.
కనిపిస్తుంది.
నువ్వు తీసినావా? భీముడు పిత్తినప్పుడు ఏర్పడినటువంటి గుంత నాకు పిల్లలు చెప్పారండి. అంటే భీముడు కూడా అప్పుడు మానవ అవతారమే కదా. ఓకే కదా. ఇంకా భీముడు బకాసురుడు గొడవ పడినప్పుడు ఏర్పడినట్టు మనమైతే ఈ గుహ ఈ రంధ్రం ద్వారా అయితే మనం వచ్చాం. ఇంకా అయిపోయిందా? వచ్చేసామా?
200 మెట్లు ఉన్నాయండి. ఆ లక్ష్మణ్ తీర్థకి వెళ్ళాలంటే ఈ మెట్లు ఎక్కి ఇట్లా పోతే రైట్ సైడ్ పోతే వచ్చేస్తానండి.
లక్ష్మణ తీర్థం పైన ఏం గుడి ఉంది?
పైన ఆంజనేయ గుడి ఒకటి ఉన్నది. మళ్ళీ వాళ్ళిద్దరు పెరకలాడినది ఎర్జల గుర్తులు ఉన్నాయి పైన.
పైన ఇంకా 200
మళ్ళీ భీమా గారిది 2 ఎజ్జలు ఉన్నాయండి, పెద్ద పెద్దవి, ఒక్కొక్కటి 10 అడుగులు ఉన్నదండి.
మనమైతే ఈ గుహ ఇదో ఈ రంధ్రం ద్వారా అయితే మనం వచ్చాం. మొత్తానికైతే మనం లక్ష్మణ తీర్థం దగ్గరికి అయితే వచ్చామండి. సీతమ్మ వారు నాకు దాహంగా ఉంది అన్నప్పుడు లక్ష్మణ స్వామి బాణంతో కొట్టారండి. బాణంతో కొట్టినప్పుడు ఏర్పడినటువంటి తీర్థము చూడండి. అక్కడ బాణం గుర్తు కూడా ఉంటుంది లాస్ట్ చివరిలో.
అలాగే ఇక్కడ అమ్మవారి దేవాలయం కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను చూడండి.
లక్ష్మణ తీర్థం దగ్గర అయితే ఇట్లా గుడి అయితే ఉంటుంది. చాముండేశ్వరి గుడి అండి, అమ్మవారి గుడి. ఇది కొండలు చూడండి, పెద్ద పెద్ద కొండల మధ్య అయితే ఈ లక్ష్మణ తీర్థం అయితే ఉంటుంది. చుట్టూ కూడా కొండలు, కొండల మీద అయితే ఉంటుంది లక్ష్మణ తీర్థం. ఇది లక్ష్మణ తీర్థం.
सपोर्ट करने वाला एक है तो इतने ना पकड़ दो।
మళ్ళీ ఇదో చుట్టూ చెట్లు అండి, చెట్ల మధ్య ఇలా అయితే ఉంటుంది.
చూడండి, మొత్తం కూడా చెట్లు, చెట్ల మధ్య అయితే ఉంటుంది. చూడండి, లక్ష్మణ స్వామి బాణంతో కొట్టినప్పుడు ఏర్పడినటువంటి తీర్థం లక్ష్మణ తీర్థం అని అయితే పిలుస్తారు. చూడండి, ఈ నీటితో తాగడానికి ఉపయోగిస్తారు. ఈ నీటిని ఆరోగ్యం మంచిగా ఉంటుందని చెప్తారు. నార్మల్గా అయితే సీతమ్మ వారికి దాహం వేస్తున్నప్పుడు లక్ష్మణ స్వామిని, లక్ష్మణ నాకు దాహంగా ఉంది నీరు తీసుకురావా అన్నప్పుడు లక్ష్మణ స్వామి ఇట్లా బాణంతో కొట్టి, ఈ బాణంతో కొట్టినప్పుడు ఇక్కడ ఒక జలం అయితే ఏర్పడుతుంది. ఈ జలం అయితే ఇప్పటికి ఇంతవరకు ఎండిపోయిన ప్రసక్తే లేదండి. పెద్ద కొండ ఇది, కొండపైన జలం. అయితే ఈ జలము తలపైన చల్లుకుంటే వాళ్ళు కోరుకున్న వాళ్ళు దక్కుతారని మనకు ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు, 3 సార్లు చల్లుకుంటే. ఇకపోతే ఈ వీడియోకు కారణము నేను ఒక్కడిని కాదండి, నేను కేవలం ఇక్కడ ఆ వీడియో తీద్దాం పైకి వెళ్ళి అని నేను అనుకున్నాను, సంకల్పించుకున్నాను. నాకైతే వీళ్ళంతా కూడా తోడయ్యారండి. అక్కడే క్రికెట్ ఏం ఆడుతున్నారు, వాలీబాల్ ఆడుతున్నారు.
వాలీబాల్.
ఇట్లా పైకి వస్తారా తమ్ముడు అనగానే అందరూ చకచకచక బయలుదేరి వచ్చేసారు. సో ఈ వీడియోకి కారణం వీళ్ళంతా. ఇంకా ఇద్దరు ఉన్నారు కానీ వాళ్ళు వీడియో తీస్తున్నారు. ఈ కనపడరు రసిగ్గా మీకు, సర్లే వద్దులే. సో ఈ
జా బయట.
వీడియోకైతే కారణం వచ్చేసి వీళ్ళే. మనకు వీడియో పై కింది నుంచి పై వరకు తీసింది వీళ్ళండి. అబ్బాయి పేరు నవీన్, నీ పేరు కిరణ్, నీ పేరు భరత్.
కిరణ్. భరత్.
నవీన్, కిరణ్, భరత్. సో ఇదండి ప్లేస్ అయితే, ఓకేనా. మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ బకాసురుణ్ణి ఒక కొండ గుహలో బంధించారు కదా ఎవరు, భీముల వారు. అయితే ఆ పాపం ఉండకూడదు అనేసి, ఎందుకంటే బకాసురుడు శివభక్తుడు అండి, అందుకని భీముల వారు కింద ఊర్లో కొండ కింద ఒక శివలింగం అయితే ప్రతిష్ఠ చేశారు. చూద్దాం. భీమలింగేశ్వర స్వామి గుడి అండి ఇది. అదిగో మనకి పక్కనే కొండ కనబడుతుంది చూడండి. అక్కడేనండి బకాసురుడిని బంధించిన ప్రదేశం. బకాసురుడిని ఆ కొండలో కట్టేశారట భీముడు. ఇక భీమలింగేశ్వర స్వామి దేవస్థానం లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఇలా ఉంటుందండి. ఎందుకంటే భీమా అనే పదం వినబడనంత వరకు బకాసురుడు బయటికి రాకూడదు అని అయితే శాపం పెట్టారు భీములు వారు. బంధించి కట్టేసిండ్రు కదా.
సో అందుకనేసి ఇక్కడ శివలింగం ప్రతిష్ఠ చేసి భీమలింగేశ్వర స్వామి అని అయితే పేరైతే పెట్టడం, నామకరణం అయితే చేయడం అయింది ఈ దేవాలయంకు. అప్పటి నుంచి భీమలింగేశ్వర స్వామి అని అయితే పిలుస్తారండి. సో ఆటోమేటిక్గా ఈ దేవాలయం ఆవరణంకి వచ్చామంటే భీమలింగేశ్వర స్వామి అని పిలుస్తాం కాబట్టి భీముల వారి యొక్క పేరు మనం తలుచుకుంటాం కాబట్టి ఆ పేరు వినబడుతూ ఉంటుంది. ఆ పేరు వినబడినప్పుడు బకాసురుడిని అయితే బయటికి రమ్మన్నారు. ఓకేనా? ఇదిగో దేవాలయం అండి, మనం క్లియర్గా చూడొచ్చు దేవాలయం. నందీశ్వరుల వారు చూడండి, అద్భుతంగా ఉంటారు. ఇదంతా కూడా దేవాలయం యొక్క ఆవరణం. లోపల శిల్పకళ అయితే చాలా అద్భుతంగా ఉందండి. అలాగే బకాసురుడికి భోజనం అప్పట్లో తయారు చేసి పంపేవాళ్ళు కదా, వాటి సైజులో కొన్ని పాత్రలు అయితే ఉన్నాయండి. ఆ పాత్రలు నేను మీకు చూపిస్తాను క్లియర్గా. ఎస్, ఇక్కడైతే పెద్ద పెద్ద బౌల్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మనం చూడొచ్చు. చూడండి, మార్చి నెలలో ఇక్కడ జాతర జరుగుతుందంట. ఆ జాతరకు వీటిలో అయితే వంట చేస్తారండి. ఇంత పెద్దగా ఉంది.
Bheema బకాసురుని పాత్ర ఇది ఓడిగే ఊట అంటే సేరు.
ఓకే
భీముని పాత్ర అది. ఇక్కడ నాలుగు యుగాల చరిత్ర ఉంది.
ఓకే.
నాలుగు యుగాల చరిత్ర. పైన లక్ష్మణ తీర్థము బకాసురుని కట్టేయండి అది కొండల అయినా. ఇంక దేవేంద్ర స్థాపన అది వేరే యుగము, ఇంక తాతయ్య కలియుగము. నాలుగు యుగాల చరిత్ర ఉంది స్వామి ఇక్కడ.
అవును, బకాసురుడు ఇప్పటికి కూడా ఉంటున్నా.
చాలా పవర్ జాగా, పక్కాగా ఉన్నాడు ఇప్పుడు బకాసురుడు. నేను ఎప్పుడు యూత్లకు వచ్చేటట్టు అడుగుతాడు బకాసురుడు భీముని. Bheema అనే వాక్పోయే వరకు నువ్వు వచ్చేట్లేదురా నాయన, ఆడే పడిండు అంటే ఎవడు Bheema నేను పోయేది, జనాలు పోయినాక పోతుంది.
అవును.
ఇప్పుడు ఏడాది కొన్నాడు అసక్తి మీనాడు, కొండ చుట్టూ దేవాళ్ళు వస్తారు, ఆవిడ లూజ్ ఇడుస్తాను, పాట తిరుగుంటాడు, పాట తిరిగితే గివ్వు రకం కారుతుంది కొండల బయట లక్ష్మణ తీర్థమా. ఆవిడ వాళ్ళు వనవాసం వచ్చి సీతమ్మ దప్పే అంటే ఆవిడ లక్ష్మణ్ బాణ మీద తీయండి లక్ష్మణ తీర్థము ఇప్పుడు వస్తూ ఉంటుంది అక్కడ.
ఇక్కడ ఏది అని ఉంది
ఓ పైన లక్ష్మణ తీర్థము, ఓ తాతగారు ఓ లక్ష్మణ తీర్థము.
కొండపైన, ఇది లక్ష్మణ తీర్థంకు.
ఇంకా ముక్కాల కొండల బకాసురుడు కట్టేయండి గుండు, ఆ నామాలు పెట్టిండారు చూడండి అక్కడ. అదే గుండ్లోనే సీముని హత్ర కారుతుంది ఇప్పుడు.
పోతుంటారా పైకి?
ఓ జనాలు ఓ గురుదేవా.
పోతుంటారా? మామూలుగా మనం సాధారణంగా బకాసురునికి మన కథ చదువుకొని ఉంటాం చిన్నతనంలో. బకాసురునికి ఒక పెద్ద అండకు అన్నం చేసి ఇక్కడ ప్రజలు బకాసురునికి ఒక మానవునిచ్చి ఎద్దుల బండిలో పైకి పంపుతారు. అక్కడ బకాసురుడు చంపి వాళ్ళని తినేసి మళ్ళీ వెయిట్ చేస్తూ ఉంటారు. మళ్ళీ నెలకు వారానికి మళ్ళీ ఇట్లా అని మనం విన్నాం కదా, కథలు కథలు చెప్పుకున్నాం, విన్నాం కూడా. అయితే అదంతా జరిగింది ఈ ఊర్లోనే అండి.
ఈ కైవర అనే విలేజ్లోనే అదంతా కూడా జరిగింది. అయితే ఇక్కడికి వచ్చాక నాకు ఒక పెద్ద పెద్ద అండాలు, పెద్ద పెద్ద పాత్రలు అయితే కనబడ్డాయి. ఏంటి పాత్రలు అడిగినప్పుడు ఇక్కడ వాళ్ళు చెప్పింది భీమ బకాసుర పాత్రలు అనేది చెప్తున్నారు. అంటే ఇంత పెద్ద సైజు ఉన్నటువంటి పాత్రలో బకాసురుడికి భోజనం వండించి 2 ఎద్దులనిచ్చి ఎద్దుల బండిలో ఒక మానవుని పెట్టి పంపించేవాళ్ళు కదా. ఇదిగో ఆ పాత్ర ఇదేనండి, చూడండి కొంచెం రండి సార్. ఇంత పెద్ద పాత్రలో ఆహారం వండించి పంపించేవారట బకాసురుడికి. బకాసురుడు అంటే ఏంటంటే ఒకప్పుడు ఇలా పంపకపోతే ఊరి మీద పడి ప్రజలను ఎలా పడితే అలా చంపి తినేసేవాళ్ళు. సో అలా కాకుండా కేవలము చూడండి ఎంత పెద్దగా ఉందో భీమ బకాసుర పాత్ర. భీముని యొక్క భీమ బకాసుర పాత్ర అంటారు. బకాసురునికి ఇందులోనే వంట వండి పంపించారు ఇలాంటి పాత్రలోనే, ఇంత సైజు పాత్రలో. అందుకే ఇప్పటికి కూడా జాతర వచ్చినప్పుడు ఇలాంటి సైజులోనే వంట భోజనాలు చేసి పెడతారండి ఇక్కడ వాళ్ళకందరికి కూడా. చూడండి, ఇంకా అది అంత పెద్దది ఉందంటే రేకు పైన ఇంకా పెద్దది ఉంది అని పాత్ర ఇక్కడ. ఓకే, మొత్తానికి చాలా కష్టపడి వీడియో చేశాను, అలాగే చాలా కష్టపడి ఎడిటింగ్ కూడా చేశానండి. ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఇప్పటివరకు మహామృత్యుంజయ హోమంకు నమోదు చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే నమోదు చేసుకోండి. అలాగే ఈ వీడియోకి 10,000 లైకులు మన టార్గెట్ అండి. ఇప్పటివరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన Praveen Telugu Traveller ఛానల్కి సంబంధించి వాట్సప్ ఛానల్ అయితే ఉంది, దాన్ని ఫాలో చేయండి. కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. చూస్తూనే ఉండండి Praveen Telugu traveller channel.